రమణేష్. అయితే ఏపీలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేసేందుకు రెడీ అవుతున్నట్లయితే తెలుస్తుంది. దాంతో ఎన్నికల పోటీకి రికార్డు స్థాయిలో బీజేపీకి దరఖాస్తులు అయితే వచ్చినట్లు తెలుస్తుంది. మరి ఏదేమైనా సరే ఇది నిజంగా బీజేపీకి అదృష్టమనాలో తెలీదు, లేదు అనుకుంటే లోపల ఎటువంటి ట్రిక్స్ ఫాలో అవుతుందో తెలియదు. కానీ బీజేపీకి మాత్రం దరఖాస్తులు అయితే భారీ స్థాయిలో అయితే వచ్చినట్లు తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను మూడు వేల రెండు వందల ఎనభై మూడు దరఖాస్తులు అయితే వచ్చినట్లుగా మనకు అర్థమయ్యాయి. మొత్తానికి ఒక గుంటూరు జిల్లా నుంచే దాదాపు నూట ఇరవై ఐదుకు పైగా దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇక ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు వెయ్యి ఎనిమిది వందల అరవై ఒక దరఖాస్తులు అయితే వచ్చాయి. ఈ క్రమంలో టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఆసక్తికరంగా మారింది. మరి దీని పట్ల మీకు అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.